నమస్కారం అండి, Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. చాలామందికి అర్ధరాత్రి నిద్రలో కండరాలు పట్టేస్తున్నాయి. ముఖ్యంగా పొద్దున పూట కాలు తీవ్రంగా పట్టేసి విపరీతం నొప్పి వచ్చిందని చెప్తూ వస్తూ ఉంటారు. సో వీటికి కారణం ఏమిటో అని మనం ఇవాళ మాట్లాడుకుందాం. సో నిద్రలో అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు సడన్గా మనం కాళ్ళు అట్లా కదిపాం అనుకోండి, గట్టిగా పట్టేయడం, సో పట్టే తీవ్రమైనటువంటి దాన్ని మజిల్ క్రాంప్ అంటారు. సో అలా అంటే కండరం ఇలాగా కంట్రాక్ట్ అయిపోయి కండరం కుచించుకుని పోయి తీవ్రమైనటువంటి నొప్పి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా మధ్య వయస్కులకు వస్తూ ఉంటుంది. 55, 50 ఈ వయసు దాటిన వాళ్ళల్లో, ముఖ్యంగా ఆడవాళ్ళల్లో. సో 100లో 30-35% మందికి, అంటే ప్రతి ముగ్గురులో ఒకళ్ళకి ఇలాంటి ప్రాబ్లం రావడం మనం చాలా తరచుగా చూస్తూ ఉంటాం. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే నిద్రలో వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్లో ఇది ఒకటి అన్నమాట. బేసికలీ ఇది రావడానికి గల కారణం ఏంటంటే, కండరం ఉంటుంది, ఆ కండరం ఎముకకి అటాచ్ అయ్యే పార్ట్ ఒకటి ఉంటుంది. దాన్ని ఏమంటారంటే కండర బంధనము అంటారు, లేదా స్నాయువు అంటారు, కండరాగ్రం అంటారు, వాటెవర్. బేసికలీ మజిల్ కండరం ఏదైతే ఉంటుందో అది ఎముకకి అటాచ్ అయ్యే భాగం ఏదైతే ఉంటుందో అది వయసు పెరిగే కొద్దికి కాస్త అది సైజ్ తగ్గుతూ ఉంటుంది, కూచించుకుపోతూ ఉంటుంది అనమాట. సో దీని ప్రాబ్లం వల్ల ఈ కండరం పట్టేస్తూ ఉంటుంది. బేసికలీ అది గట్టిగా పట్టేసి ఆల్మోస్ట్ లైక్ నొప్పి వచ్చేంత, నిద్ర మెలకు వచ్చి నొప్పి పట్టేంత గట్టిగా చాలా మందిలో మనం చూస్తుంటాం. అది ఎప్పుడో కాదు, నేను చెప్పినట్టుగా మా ప్రతి ముగ్గురులో ఒకళ్ళకి, మగవాళ్ళకి ఉంటుంది, ఆడవాళ్ళకి కాస్త ఎక్కువ మనం చూస్తూ ఉంటాం. దీనికి కారణాలు నిజానికి పెద్ద ఎక్కువ మందిలో పెద్ద కారణాలు ఉండకపోయినా, బట్ ఈ మధ్య వయస్కులు చెప్పినట్టు 50-60 మధ్యలో ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ వ్యాధి వల్ల నరాలు, ఎస్పెషల్లీ కాలు నరాలు, ఎందుకంటే మనం వెన్నుపూస దగ్గర నుంచి కాలు చాలా పొడుగ్గా ఉంటుంది కాబట్టి నరం కూడా పొడుగ్గా ఉంటుంది. ఒకవేళ ప్రాబ్లం వచ్చినా అది ఎక్కువ కామన్గా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో కాలి నరాలు డ్యామేజ్ అవ్వడం. సో కొంతమందికి ఎక్కువగా నుంచునే పనిలో ఉన్నవాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ పోలీసులు, ట్రాఫిక్ కానిస్టేబుళ్ళు, లేదా నుంచుని పనిచేసేవాళ్ళు, వీళ్ళలో అతిగా మనం దాన్ని వాడటం వల్ల ప్రాబ్లం వస్తుంది. కానీ ఎక్కువ శాతం మందిలో దాన్ని వాడకపోవడం వల్ల ప్రాబ్లం వస్తుంది. ఒకటి జబ్బులు అనుకున్నాం, ఒకటి అతిగా వాడటం, రెండోది అసలు వాడకపోవడం. ఎప్పుడు కూర్చుని ఉండేవాళ్ళు, ఒక 5 నిమిషాలు కూడా నుంచోవడం అలవాటు లేని వాళ్ళకు కూడా అది డీజనరేట్, అంటే అది వయసుతో సహా అది ఎక్కువగా దెబ్బతింటుంది. ఒకటి ఎక్కువగా వాడితే దెబ్బతినొచ్చు, ఒకటి మనం వాడకపోవడం వల్ల కూడా పడైపోవచ్చు. చూడండి, ఇంట్లో మీరు ఏ వస్తువు అయినా వాడకుండా అలా వదిలేశారు అనుకోండి, కొంతకాలం మెల్లగా దాని మీద దుమ్ము పడుతుంది. ఆ దుమ్ము బట్టి మెల్లగా మనం ఏం చేయక్కల, ఇంటి లోపల అది రోడ్డు మీద పడే దుమ్ము పడుతుంది, ఇంట్లో దుమ్ము ఎలా పడుతుంది అనుకుంటాం మనం, ఆశ్చర్యపోతాం. సో ఏ వస్తువైనా సరే అది మనం వాడకపోతే అది పాడైపోవటం మొదలవుతుంది. దాన్ని మెయింటైన్ చేయాలి. శరీరం అట్లాంటిది, శరీరం ఒక మిషన్ లాంటిది కదా, అది అతి ఉత్తమమైనటువంటి మిషన్. దాన్ని మనం జాగ్రత్తగా వాడాలి, మెయింటైన్ చేసుకోవాలి. లేకపోతే అది మెల్లగా వయసుతో సహా దెబ్బతినడం అంటూ జరుగుతూ ఉంటుంది బేసికల్లీ. సో కొన్ని రకమైన తీవ్రమైన జబ్బుల్లో కూడా వస్తుందని చెప్పాను. ఒకటి షుగరు, అంటే షుగర్ వల్ల లేదా ఏ కారణం వల్ల అయినా నరాలు, ఈ కండరానికి సప్లై చేసే నరాలు డ్యామేజ్ అయినప్పుడు, అంటే షుగర్ వల్ల, కిడ్నీ ప్రాబ్లం వల్ల, కొన్ని రకాల మందులు వేసుకోవటం వల్ల. ఇప్పుడు కొంతమందికి నిద్ర తక్కువ అని కానీ, లేకపోతే తీవ్రమైనటువంటి ఆందోళన, భయము ఉండటం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి అవి తగ్గించడానికి కొన్ని మందులు వాడతారు. సో పారాడాక్సికల్గా అంటే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఆ మందుల వల్ల ఇట్లాంటివి పెరగచ్చు ఒక్కొక్కసారి. ఆ మందులు క్లోనాజిపామ్, సర్ట్రాలిన్, ఫ్లూఆక్సిటిన్, ఇది చాలా కామన్గా వాడతారు సైకాట్రిస్టులు. ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఈ నరాలు దెబ్బతినే అవకాశం ఉన్నది. తర్వాత ప్రీగాబలిన్, గాబాపెంటిన్ అనేటటువంటిది నరాల ప్రాబ్లంకి ఎముకల డాక్టర్లు, నరాల డాక్టర్లు అతి కామన్గా, అంటే వాళ్ళ ప్రతి ప్రిస్క్రిప్షన్లో ఈ ఆల్మోస్ట్ ఈ మందులు ఉంటాయి. ప్రీగాబలిన్, గాబాపెంటిన్ ఈ రెండింటి వల్ల కూడా వస్తుంది. దీనిలో ఒక ఎక్సెప్షన్ ఉంది, గాబాపెంటిన్ అనే మందు వల్ల ఇట్లాంటివి వస్తాయి. దీనికి మళ్ళీ ట్రీట్మెంట్ వల్ల దీనికి ట్రీట్మెంట్ కూడా గాబాపెంటిన్ అని చెప్పడం జరుగుతుంది. సో గాబాపెంటిన్ పక్కన పెట్టి మిగతావన్నీ అతి కామన్గా సైకాట్రిస్టులు, నరాల డాక్టర్లు వాడేటటువంటి ట్యాబ్లెట్లు, వాటి వల్ల కూడా పారాడాక్సికల్గా ఇవి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. నెక్స్ట్ నేను చెప్పినట్టుగా అది చాలా సందర్భాల్లో ఏమీ కారణం లేకుండా వట్టి వయస్సు పెరగటం వల్ల వచ్చేటటువంటి ప్రాబ్లం. కొన్ని తీవ్రమైనటువంటి ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఇది రావచ్చు. తీవ్రమైన ప్రాబ్లమ్స్ వల్ల నరాలు దెబ్బతిని దానివల్ల ఇట్లాంటి అర్ధరాత్రి కండరాలు పట్టడం జరగచ్చు. ఒకటి నేను అనుకున్నాం షుగరు, రెండవది కిడ్నీ జబ్బు, రెండవది మెదడు ప్రాబ్లము, వెన్నుపూస ప్రాబ్లం ఉండొచ్చు. అది తీవ్రమైనటువంటి ప్రాబ్లం. అది చాలా ఎర్లీ స్టేజెస్లో ఇట్లా ప్రజెంట్ అవుతూ ఉంటుంది. దాన్ని మోటార్ న్యూరాన్ డిసీజ్ అంటారు. అది దానికి తెలుగులో చెప్పడం కష్టం. బట్ బేసికలీ ఏంటంటే వెన్నుపూసలో ఉన్నటువంటి మెదడు ఎక్స్టెన్షన్, వెన్నుపూస బేసికల్లీ ఆ వెన్నుపూసల మధ్యలో మెదడు ఉంటుంది. అది అకారణంగా, పెద్ద మన కారణం తెలియదు, ఎక్కువ ఫ్యామిలీస్లో ఉంటుంది. అది దెబ్బతింటుంది, దానిలో ఉంటే గుజ్జు, ఆ మెదడు అనమాట. అది మెదడు పైనుంచి ఇలా వెనక్కి ఇలా వెళ్తుంది వెన్నుపూస లోపలికి, అది దెబ్బ తినచ్చు. అది చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. నేను చెప్పినట్టుగా చాలా వరకు ఇది వంశపారంపర్యంగా వస్తుంది. దాని పాపం పెద్ద ట్రీట్మెంట్ కూడా లేదు. అది ఎర్లీ స్టేజెస్లో ఇట్లా మొదలవుతుంది, అర్ధరాత్రి కాళ్ళు పట్టేయడం.
ఇకపోతే మిగతా తీవ్రమైన జబ్బులు ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ గుండె బలహీనంగా ఉంటుంది. గుండె బలహీనంగా ఉంటే నీరు పట్టేస్తుంది. నీరు పట్టేస్తే నీరు తగ్గించడానికి ట్యాబ్లెట్లు వేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. అవి మూత్రం ఎక్కువగా నడవడానికి ట్యాబ్లెట్లు, అంటే శరీరం బయటికి ఫ్లష్ చేయడానికి నీళ్లు, లాసిక్స్ అని మీకు తెలిసే ఉంటుంది, టార్సిమైడ్ లేదా డైటార్, ఇట్లాంటివి చాలా ట్యాబ్లెట్లు ఉన్నాయి. మూత్రం ఎక్కువ చేసేటటువంటి ట్యాబ్లెట్లు, వాటి వల్ల కండరాలు పట్టేయచ్చు. మిగతా లివర్ ప్రాబ్లం వీటి వల్ల తక్కువగా జరుగుతుంటుంది. ముఖ్యంగా నరాల ప్రాబ్లం వల్ల మనం కామన్గా చూస్తూ ఉంటాం. ఇవన్నీ బాగానే ఉంది. ఇప్పుడు రాత్రి కండరాలు పట్టేస్తే మనం ఏం చేయాలి? ఫస్ట్ ఇప్పుడు కామన్గా పట్టేసేది కాలి పిక్క భాగంలో పట్టేస్తూ ఉంటుంది. పట్టేసినప్పుడు పాదాన్ని ఇట్లా పైకి ఇట్లా గట్టిగా స్ట్రెచ్ చేయడం అనేది ఒక మార్గం. ఫస్ట్ కాలు జాపడం, కాలు జాపిన తర్వాత పాదాన్ని మీరు ఇట్లా పైకి ఇలా స్ట్రెచ్ చేసినట్లయితే ఈ కండ ఏదైతే పట్టేస్తుందో అది కాస్త స్ట్రెచ్ అవుతుంది. ఎక్కువగా పిక్క పట్టేయడం జరుగుతుంది, పాదం పట్టేయడం జరుగుతుంది. కొంతమందికి మాత్రం తొడ భాగంలో మజిల్స్ కండరాలు కూడా పట్టేయచ్చు. అప్పుడు మాత్రం లేచి నుంచోవాలి, లేదా పక్కకు తిరిగి పూర్తిగా పాదాన్ని మోకాల్ని వెనక్కి మడిచి కాలుని ఇట్లా లాగినట్లయితే ఆ తొడ ముందు భాగంలో కండరాలు స్ట్రెచ్ అవుతాయి. బేసిక్లీ మజిల్ స్ట్రెచ్ ఫస్ట్ చేయొచ్చు. దాంతో తగ్గట్లేదు అనుకోండి, లేచి నుంచుని మడమల మీద నడవడానికి ప్రయత్నం చేయాలి మనం. అంటే ఇప్పుడు మామూలు పాదం ఎట్లా పెడతాం కదా, మడమల మీద కాస్త పాదాలు పైకెత్తి మనం గోడను ఏదైనా పట్టుకుని మెల్లగా 4 అడుగులు వేసే ప్రయత్నం చేయాలి. మడమల మీద నడిస్తే ఆ కండ స్ట్రెచ్ అవుతుంది. స్ట్రెచ్ అయినప్పుడు ఈ ప్రాబ్లం పోతుంది. ట్యాబ్లెట్లు పెద్ద ఎక్కువ ఉండవు వీటికి, ఎందుకంటే ఇది ఎందుకు వస్తుందో తెలియదు కాబట్టి. జబ్బుల వల్ల వస్తే అఫ్కోర్స్ డబ్బులు ట్రీట్ చేసుకుంటాం. మెగ్నీషియం ఒకటి పనికి వస్తుందని చెప్పేసి ఈ మధ్యకాలంలో కొంతమంది చెప్తున్నారు, సైంటిస్టులు చెప్తున్నారు, మెడికల్ సైంటిస్టులు. సో మెగ్నీషియం ఉన్నటువంటి కాల్షియం మెగ్నీషియం కాంబినేషన్స్ చాలా దొరుకుతాయి. మెగ్నీషియం ఎక్కువగా ఉండేటువంటి ట్యాబ్లెట్లు ఈ మధ్యన వస్తున్నాయి. మెగ్నీషియం ఉన్నటువంటి ట్యాబ్లెట్లు వేసుకోవడం ద్వారా ఇది తగ్గుతుంది. 1-2 సార్లు వచ్చిందనుకోండి, అంటే వారంలో 1-2 సార్లు, కనీసం 2 కంటే ఎక్కువ సార్లు వచ్చిందనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే రాత్రి పడుకునే ముందు ఒక్క పావు గంట అటు ఇటు తిరగడం అలవాటు చేసుకోవాలి, మజిల్స్ కొంచెం స్ట్రెచ్ అయ్యే విధంగా. సో ఒక పావు గంట 20 నిమిషాల పాటు పడుకునే ముందు, అంటే ఎక్కువ చేస్తే మళ్ళీ ఎగ్జైట్ అయిపోయి నిద్ర పట్టదు. అందువల్ల జస్ట్ పావు గంట 20 నిమిషాలు మాత్రమే లైట్ వాకింగ్ అలవాటు చేసుకుంటే ఇంకా మంచిది బేసికలీ. సో ఎవరైతే ఆల్కహాల్ అలవాటు ఉందో వాళ్ళు ఆల్కహాల్ మానడం ముఖ్యం. ఎందుకంటే ఆల్కహాల్ వల్ల నరాలు డ్యామేజ్ అయ్యి muscle cramps రావచ్చు. సాయంత్రం 5 దాటిన తర్వాత కాఫీ తాగడం అనేది మంచి అలవాటు కాదు. కాఫీ ఎంతైనా తాగొచ్చు, జనరల్గా కాఫీ తాగితే మంచిది. ఇది నేను ఎప్పుడు కూడా ప్రతి వీడియోలో చెప్తుంటాను, కాఫీ తాగడం మంచిది, బ్లాక్ కాఫీ తాగడం మంచిది. కానీ సాయంత్రం 5 తర్వాత కనుక కాఫీ తాగినట్లయితే అది మీ నిద్రని అది పాడు చేసే అవకాశం ఉన్నది. సో కాఫీ సాయంత్రం 5 తర్వాత తాగొద్దండి. సో ఈ మాత్రం మీరు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇది మాటి మాటికి వస్తుంది, ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నా కూడా అది మాటి మాటికి వస్తుంది అని అనిపిస్తే కనుక అప్పుడు మీరు నరాల డాక్టర్ని కలవడం అనేది మంచిదండి. సో నిద్రలో కండలు పట్టేయడం, దానికి కారణాలు, దానికి చిట్కాలు ఏమేమి చేయాలి అనేటటువంటిది ఇప్పుడు మనం పరిశీలించాం. మిగతాది ఒకవేళ మీకు డౌట్లు ఉన్నట్లయితే కనుక కింద కామెంట్స్ రూపాన్ని తెలియజేయండి, మనం దాన్ని ఇంకా ఆన్సర్ చేసే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం.